ముగ్గురు ఆచరించరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. స్వామిని పూజించే ఆ చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులంట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటాను ఇతనే దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా. స్వామికి మదిలోనే కోవెల కడదామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీ చందనమలరించి, కరములు జోడించి శ్రీ చందనమలరించి, మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మా, మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. జై సత్యనారాయణ స్వామి గోవిందా. ఈ నీళ్ళు తీసుకెళ్ళి మా ఆడపిల్ల వరుస ఎవరన్నా అవుతారా వీళ్ళల్లో? మీ ఆయనకు ఎవరు ఆడపిల్లలు ఉంటే ఆడబిడ్డలు ఎవరన్నా
మీ ఆయనకు ఆడబిడ్డలు ఎంత కూతురు వరుస
తీసుకొని ఆ గృహానికి అవతల కొన్ని ఇతర కొన్ని పోయి మావి తీసుకొని ఆమె తీసుకొని
కదా పట్టుకొని రమ్మా. పాపం కాబట్టి ఉండాలమ్మా.
అన్నారన్న.
చేస్తా.
మీ క్యాన్లు ఏమైనా ఉంటే ఖాళీ చేసి కొట్టేసి.
లోకి.
ఏంది? ఆ? మాత్ర తేలా తెచ్చాక ఇప్పుడే ఫాస్ట్, ఇప్పుడే పోతాను.
తెచ్చాలి. మర్చిపోకుండా.
అట్టేనండి.
చూడు, ఆ పక్క కొద్ది.
Wait, wait, wait.
ఉండు, ఉండు. పోయినట్టు పోయి.
అబే.
చెప్పులు, చెప్పులు దొబ్బి. నేను దొబ్బుతా ఉండు, నేను దొబ్బుతా ఉండు. పోయి, పోయి, ఇంకా పోయి.
రెండు సైడ్లు పోసి, ఆ సైడ్ మొత్తం పోసి.
అన్ని పోసేసాయి.
కొన్ని కూడా ఉన్నీయకుండా పోసి.
అన్ని పోసే, ఏమున్నాయి గుర్తు.
యాడికి పోయినా వీడియో పట్టుకో.
ఏ పోగా అన్న కదా.